Welcome to MASS TV. దళితులలో దళితులకు అన్యాయం. గత 30 సంవత్సరాల నుండి కొందరి స్వార్థ ప్రయోజనాల కోసం కలిసిమెలిసి అన్నదమ్ముల్లా ఉన్న ఎస్సీలను ఉపవర్గీకరణ చేయాలని పోరాటాలు చేస్తున్నారు. ఈ పోరాటం వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని బహుజన అందరికీ తెలిసిందే అని విషయమే. దళితుల అణగారిన బడుగు బలహీన వర్గాల వారికి ఎస్సీలుగా ఉండే అర్హతల కల్పించింది రాజ్యాంగం. దీని విషయమై కూలంకషంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలియజేశారు. ఆయన ఆలోచనలకు ఆశయాలకు అనుగుణంగా కాకుండా దీనికి వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎస్సీలు జనాభా ప్రాతిపదికన ఎక్కువ తక్కువ రిజర్వేషన్లు పొందుతున్నారని భావన. షెడ్యూలు కులములు ఒక సజాతీయ సమూహాన్ని ప్రతిపాదిస్తుంది. దీనిని ఎవరూ విభజింపకూడదు. సామాజిక న్యాయం లేకుండా క్రిమిలేషన్ కాన్సెప్ట్ తీసుకొస్తే ఇది ఇంకా అమానుషానికి దారితీస్తుంది. ఆర్థిక విభజన జరగాలి తప్ప ఆర్థికంగా వెనుపడిన కులాలను సామాజిక ఆర్థిక అసమానతల వివక్ష నుంచి కాపాడాలి తప్ప ఒకే చట్టం కింద ఉన్న షెడ్యూల్ కులాలను విభజింపకూడదు. ఎస్సీ వర్గీకరణ చేయాలంటే ఆర్టికల్ 341 ప్రకారం పార్లమెంట్లో చర్చ జరగాలి. 2/3 వంతు సభ్యుల సంఖ్య ఉండాలి. ఇలా కాకుండా రాజకీయ నేతల అండదండలతో దొడ్డుధరణ చేయాలంటే ఇది చెల్లుబాటు కాదు. ఏ రాష్ట్రానికి అధికారం లేదు. ఎవరైనా దీని విషయంలో అనాలోచితంగా వ్యవహరిస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మాలలు దీన్ని సహించరు. కాబట్టి మాల ప్రజలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, కదిలిరండి. మన హక్కులను మనం కాపాడుకోవడానికి ఉద్యమ బాటలో అడుగులు వేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో కుంచె రఘు, నక్క వెంకట్ పవన్ కుమార్, పులగల నానిబాబు, కొంబత్తుల కరుణాకర్, నరసింహమూర్తి, కదికట్ల మణిబాబు, దారపు సోమేశ్వరరావు, గురునాథ్, కాకిరేటి వీరేంద్ర, కోడి శ్రీను, మరిడి హేమంత్ కుమార్, నూతలపాటి కిష్టోఫర్, రాయుడు సత్యనారాయణ, బొడ్డు సత్యనారాయణమూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆలోచన విధానమే కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. వర్ధిల్లాలి మాలల ఐక్యత. అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ దేశానికి శరణు. అంబేద్కర్ ఆలోచన విధానమే. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నా పేరు కొంచెంగి రఘు, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క నిరసన కార్యక్రమము మరి గత ఆగస్టు నెలలో అడ్డగోలుగా మరి ఎస్సీలుగా షెడ్యూల్ కులాలుగా ఉంటున్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా ఏబిసిడీలుగా మరి విభజించాలని ఒక భయంకరమైనటువంటి రాజకీయ కుట్రకు తెరలేపారు కొంతమంది. మరి మా యొక్క దళిత కమ్యూనిటీలో ఉన్నటువంటి వారు రాజ్యాంగ రాజకీయ ప్రయోజనాల కొరకు లబ్ధి పొందడానికి ఎస్సీలుగా ఒక ఎస్సీ చట్టంగా ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా మరి విడదీయాలని వారు చేసినటువంటి ఈ యొక్క వర్గీకరణను మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది రాజ్యాంగ విరుద్ధము.
ఎస్సీ ఉప వర్గీకరణ రాజ్యాంగ విరోధమని మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే మేమందరం కూడా అన్నదమ్ముల కలిసినటువంటి దళితులను మరి ఎస్సీలను షెడ్యూల్ కులాలను విడదీయడం అంటే అది చాలా మరి దళిత జాతికే గొడ్డలు పెట్టేది. ఇదేనా మేము మరి చీకటి రోజులు ఇవి. రాజ్యాంగాన్ని రిజర్వేషన్ని తీసివేయాలని పాలకులు కుటిల ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దాన్ని మేము తిప్పికొడతాం. దాన్ని రాజ్యాంగాన్ని మేము కాపాడుకుంటాం, పరిరక్షించుకుంటాం, రిజర్వేషన్లు కాపాడుకుంటాం. ఏబిసిడీలుగా వర్గీకరించి తర్వాత పూర్తిగా రిజర్వేషన్లు నిలిపివేయాలనేటువంటి మరి ఒక కుట్ర మోడీ గారు చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాయి కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి వర్గీకరించాలని మరి చట్టం చేస్తూ వారు మరలా క్రిమిలేయర్ని తీసుకొచ్చారండి. క్రిమిలేయర్ అంటే అది ఎంత ఘోరమైనది. ఆ యొక్క 545 పేజీలు మనము క్షుణ్ణంగా స్టడీ చేసినట్లయితే మరి ఆ యొక్క విషయాలు మనకు అర్థమవుతాయి. ఒకసారి చిన్న ఉద్యోగం మనకి వచ్చినట్లుగా అయితే ఇంకా ఆ యొక్క కుటుంబానికి, ఆ తరానికి కూడా ఉద్యోగం లేకుండా, మరి విద్యా అవకాశాలు లేకుండా, ఉద్యోగాల్లో విద్యలో ఎటువంటి రిజర్వేషన్ లేకుండా ఆపు చేసేయాలని, పూర్తిగా నిర్మూలన చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి వారి యొక్క ఆలోచన మేము మరి మాలమాడ ద్వారాగా తిప్పి కొడుతున్నాం. ఈరోజు ఇటువంటి ఒక హోమోజీనికు చట్టం కింద ఉన్నటువంటి వారిని విడదీయాలనేటువంటి ఒక రాజ్యాధికారాన్ని మరి భ్రష్టు పెట్టించాలని చూస్తున్నారు. కాబట్టి మేము దళితులంతా బహుజనులంతా ఏకంగా రాజ్యాధికార దిశగా మేము పయనిస్తాం, మా హక్కులు మేము కాపాడుకుంటాం. మేమందరం కలిసి ఉంటేనే రాజ్యాధికార అంబేద్కర్ గారు కళ్ళగనేటువంటి రాజ్యాధికారిని సాధించే దిశగా మేము వెళ్తున్నామంటే ఏ చట్టం కూడా ఏ ఒక్క మరి ఆ యొక్క ప్రధానమంత్రి మోడీ కానీ మరి చంద్రబాబు నాయుడు కానీ ఎవరు కూడా ఏ రాష్ట్రాలకు కూడా అధికారం లేదు. పార్లమెంట్లో చట్టం చేయాలి. పార్లమెంట్లో చట్టం చేసిన తర్వాతే మరి ఆర్టికల్ 341ని ప్రకారంగా మరి దాని మీద చర్చ జరగాలి. మరి 2/3 వంతు మెజార్టీతోనే అది ఆమోదం కానీ చీకటి ఒప్పందాలు చేస్తే మాల ప్రజలు, మాల జాతి తిరగబడుతుంది. మేమందరము బహుజనులుగా ఏకంగా కూడి మరి రానున్న రోజుల్లో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అడ్డుకొని తీవ్రం చేసి దీన్ని ఆఫ్ చేసేంత వరకు నిరంతరం పోరాటం చేస్తామని మీ అందరికీ మరి మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. జై భీమ్!
నేను ఎల్ఐసి అడ్వైజర్గా పనిచేస్తున్నాను.
నేను ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడవలసింది ఏంటంటే, ఇప్పుడు వర్గీకరణ నిమిత్తమే నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు సోదరులు మాట్లాడిన ప్రకారంగా మరి వర్గీకరణ అనేది చాలా అన్యాయమైనటువంటి పరిస్థితి. మా యొక్క సోదరులు అందరము ఐక్యతగా మేము మరి బ్రతుకుతున్నటువంటి దినాల్లో కొంతమంది రాజకీయ కుట్ర ద్వారా మమ్మల్ని విడదీసి, మా యొక్క మాదిగ సోదరుని, మాల సోదరుని మమ్మల్ని విడదీసి పాలించాలనే ఉద్దేశంతో వారు రకరకాలైనటువంటి కుట్రల ప్రకారంగా జరిగిస్తున్నారు. మాదిగ సోదరులను కూడా కొంతమంది రాజకీయ కుట్రకు అనువుగా ఉన్నటువంటి వారు తప్ప అందరూ కూడా ఈ వర్గీకరణ కావాలని కోరుకుంటలేదు. ఇంచుమించు 90% మాదిగ సోదరులు ఇది వర్గీకరణ కోరుకుంటలేదు. కావాలంటే మన సోదరుడు కృష్ణమాదిగ గారికి మేము విన్నపిస్తున్నాం ఏంటంటే, ఉన్నటువంటి మనకి రిజర్వేషన్ 15% ఉంది. దీని కాకుండా ఇంకనూ ఎక్కువ శాతంతో రావాలని పోరాటం చేసినట్లయితే వారు మనం కలిసి పోరాటం చేసి మనకి ఇంకా కావాల్సినటువంటి రాయితీలు పెంచుకోవాలని నా సోదరుడికి నేను విజ్ఞాపన చేస్తున్నాను ఈ మీడియా పత్రిక ద్వారాగాను. కాబట్టి ఈ యొక్క విధానాన్ని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒకసారి దృష్టికి చూసుకుని ఆలోచన చేసి మరి ఇక ఇటువంటి మాలలకి కానీ మాలో ఉన్నటువంటి ఐక్యత భావాన్ని చెడగొట్టకుండా మేమందరం కూడా ముందుకు సాగేటట్టు మరి సహాయం చేయాలని మేము అడుగుతున్నాము. మరి దీన్ని ఇంతటితో కాకుండా మరి ఇది ఇది పరిష్కారం కాకపోతే కనుక మేము ఇంకా కూడా ఉద్రిక్తగా చేస్తామనేసి మీ మీడియా పత్రిక మేము అందరికీ మనవి చేస్తున్నాం.